చాలా విచిత్రముగానున్నది.
జయము జయము మహారాజా, తమకు చక్రవర్తుల వారి నుంచి లేఖ వచ్చినది.
పెనుగొండ గండరగండ బిరుదాంకితులు మహామండలేశ్వరులైన కుసుమశ్రేష్ఠుల వారికి చక్రవర్తి విష్ణువర్ధనుల వారు వ్రాయించిన లేఖార్థములు. గత కొన్ని సంవత్సరములుగా మీ రాజ్యము పాడి పంటలతో సస్యశ్యామలమై అలరారుచున్నట్లు మాకు వర్తమానము అందినది. స్వయముగా వీక్షించుటకు వస్తున్నాం. అది విషయం మహారాజా.
ఊరకరారు మహానుభావులు. వచ్చి ఏ విపత్తు తెచ్చిపెడతారు అని నా మనస్సు శంకిస్తున్నది మహారాజా.
తినబోతూ రుచుల ప్రస్తావన ఎందుకు ఆచార్య? కానున్నది కాకమానదు, రానున్నది రాకా మానదు.
ప్రభువుల వారు అజేయులై విజయముతో తిరిగి రావాలని నేను కోరుకుంటున్నాను.
సందేహమాదేవి, అరివీరులను దునుమాడి విజయోత్సాహాలతో మిమ్మల్ని ఆనందపరవశుల్ని చేస్తాను.
తండ్రిగారు, నేను మీతో పాటు యుద్ధానికి వస్తాను. నాకు అనుజ్ఞ ఇవ్వండి.
రాజేంద్ర, పసివాడవు, నీ వింకను ఎన్నో యుద్ధతంత్రములు నేర్వవలసియున్నది. తొందరెందుకు? నిన్ను పట్టాభిషిక్తుణ్ణి చేస్తాను. అంతవరకు వేచి ఉండక తప్పదు. నీవు నిశ్చింతగా పద్మశయనపురమునందే ఉండి రాచకార్యములు నెరవేర్చుము. నేను త్వరలోనే వస్తాను.
ఆ దైవం మీకు విజయాన్ని ప్రసాదించుగాక. విజయోస్తు స్వామి.
విష్ణువర్ధన మహారాజుల వారికి, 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 విష్ణువర్ధన మహారాజుల వారికి.
చక్రవర్తుల వారికి స్వాగతం, సుస్వాగతం.
మహామండలేశ్వర, కుశలమా?
తమ దయవలన అంతా కుశలమే. విచ్చేయండి. సార్వభౌమ, తమరి దిగ్విజయ విశేషములను తెలిపిన విని ఆనందిస్తాము.
అవశ్యము. చతురంగ బలాలతో తరలివెళ్ళి దక్షిణ దిశ రాజ్యములు నాలుగింటిని, పశ్చిమ దిశ రాజ్యములు ఐదింటిని జయించి ఆ రాజులను మా పాదాక్రాంతులను చేసుకుంటిమి. అపార ధన కనక వస్తువాహనములను మా రాజధాని అయిన పద్మశయనపురమునకు పంపించితిమి.
ఆహా!
మీ రాజ్యము సుభిక్షమై సకల సంపదలతో తులతూగుచున్నదని వేగుల ద్వారా తెలుసుకొని తిలకించుటకు విచ్చేసితిమి.
మీ రాక మాకు ఆనందదాయకము. మీ విడిదికై మా భవన ఉపరితల మందిరములను సిద్ధము చేయించి తిని. తమరు విచ్చేసి మా అతిథి సత్కారములు స్వీకరించి మమ్మల్ని కృతార్థులను చేయ ప్రార్థన.
మీ వినయ విధేయతలు మమ్ములను ముగ్ధులను చేసినవి. మీ ప్రార్థన మన్నిస్తున్నాం.
ధన్యుడను.
అమ్మా వాసవమ్మా!
అహో, ఎవరి సుందరాంగి నవయవ్వనపు పొంగుతో నయన మనోహరముగా దర్శనమిచ్చినది. దివి నుండి భువికి దిగివచ్చిన అప్సరస కాదు కదా. అయినచో రంభయ, ఊర్వశియ, మేనకయ, లేక తిలోత్తమయ? ఎవ్వరి జవ్వని?
నాగలక్ష్మి,
అమ్మా!
వీళ్ళందర్నీ తీసుకుని నువ్వెళ్ళు.
అలాగేనమ్మా, రండి.
వెళ్ళండి. మా భవనంలో ఎవరితను?
అందమైన మీనముల వంటి కనులు, దొండపండు వంటి పెదవులు, హృదయానికి హత్తుకొనిన వారి హృదయమునే కొల్లగొట్టు కలశములు, నడచిన లయబద్ధముగా కదిలేడి జఘనములు. ఒక్క మాటలో చెప్పవలనంటే ఈ సుందరాంగి అందచందములు నిమీషమాత్రమున మా మనసును చూరగొన్నవి. క్షణమాలస్యము చేసిన ఈ కన్యకామణి అంతర్ధానమగునేమో. వేగిరమే వెడలి ఈ మెరుపుతీగను కలిసెదా. ఓ జవ్వని, ఎవరు నీవు భీతహరిణేక్షి? ఆకాశము నుంచి నేలకు దిగిన మెరుపు తీగవలెనున్నావు. నీవెవరు? నీ నామధేయమేమి? నీ జననీ జనకులెవ్వరు? ఓ, మా వివరములు కావలెనా? అయిన వినుము. మేము సువిశాలమై సస్యశ్యామలమై వెలుగొందుచున్న వేంగీ సామ్రాజ్య చక్రవర్తులం, విష్ణువర్ధన నామధేయులం, చతుషష్టి కళా ప్రపూర్ణులం, శత్రుభయంకర బిరుదాంకితులం. మా గురించి తెలిపితిమి, నీ వివరములు తెలుపకనే పోవుచుంటివి. ధిక్కారమా? మా మనసుకు నచ్చితివి కనుక నీతో ముచ్చటలాడుటకు నీ ముందుకు రాలేదు. నిన్ను మా పట్టపురాణిగా చేసుకుని నీ అందచందములను మాకు విందు చేసుకొనదలిచితిమి.
ఆగండి మహారాజా.
పానకములో పుడకవలే అడ్డు వచ్చితివి.
ఆమె ఎవరో తెలుసా? మహామండలేశ్వరుడు కుసుమశ్రేష్ఠ కుమార్తె Vasavi పరమేశ్వరి వరప్రసాదిని.
అయినా ఏమి, ఆమె సుందరాంగి కాదా? మేమామెను ప్రేమించరాదా?
వయస్సు తారతమ్యాలు.
మనసుకు నచ్చిన మగువను మనువాడి మా దానిని చేసుకొనుట మా నైజము. ఇక వయసందువా? ఆరు పదులు దాటినను మేము సారవంతులమే. వంద ఏళ్ల వరకు గ్రంథసాంగులమే.
అలా అనకండి మహారాజా, ఒక సామంతరాజు కుమార్తెను.
సామంతు కాని శ్రీమంతు కాని ఇది మా సామ్రాజ్యము. మా సామ్రాజ్యంలో సమస్తము మా అధీనము. దేనినైనను పొందు హక్కు చక్రవర్తినైన మాకుంది. మాకు వాసవి కావాలి. నీవామెను మా మహారాణిగా చెయ్యాలి. పెనుగొండ మంత్రికి విషయము చెప్పి వేగిరమై ఒప్పించి మా వివాహము వాసవితో జరిపించాలి.
మహారాజా, కుసుమశ్రేష్ఠి అంగీకరించనుచో
యుద్ధభేరి మ్రోగించి వాని తల తీయించైనా వాసవిని దక్కించుకుంటాను.
మహారాజా, మరొక్కసారి.
మాకు ఎదురు లేదు, మా మాటకు తిరుగులేదు. మేము తక్షణమే రాజధానికి బయలుదేరుచున్నాం. మేము చెప్పిన పని చెయ్యని ఎడల మీ తల తీయిస్తాం. అంతవరకు మీరిక్కడే ఉండి పనులు చక్కబెట్టండి.
చెడుకాలం దాపరించిన వాళ్ళు శ్రేయోభిలాషుల మాటలు వినరు, కనరు, మూర్ఖనరు. భగవతేచ్ఛ.